Hallelujah, praise the Lord everyone. అందరూ క్షేమంగా ఉన్నారా? మీ మీ పనులన్నింటినీ ముగించుకొని క్షేమంగా గృహములకు చేరుకున్నట్లయితే దేవాది దేవునికి మనము ఈ రోజును ముగిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియచేసుకుందాం మన కుటుంబంతో సహా కలిసి. మన రొటీన్ లైఫ్లో ఈ లోకంలో ఉన్నటువంటి అనేకమైన సమస్యలు ఒక ఎత్తు అయితే, ఆత్మీయ పోరాటము ఒక ఎత్తు అండి. ఎప్పుడూ మనలో మనకు యుద్ధం జరుగుతూ ఉంటుంది. శరీరమునకు ఆత్మకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఆ పోరాటము ఎవరూ చూడలేరు. కేవలం దేవుడికి మాత్రమే అది తెలుసు. నీ యొక్క అంతరాత్మకు మాత్రమే అది తెలుసు. అందరూ దానిని జయించలేరు. దేవుని సహాయము, పరిశుద్ధాత్మ సహాయము ఉన్నవారు మాత్రమే ఈ యొక్క ఆత్మీయ పోరాటంలో విజయం పొందగలుగుతారు. అటువంటి వారు దేవునిలోనూ ఈ లోకంలోనూ జయ జీవితం జీవించగలుగుతారు. అయితే కొందరు శరీరానికి లొంగిపోయేవారుగా ఉంటారు. అటువంటి వారు పరిశుద్ధాత్మ సహాయం అడగాలి. దేవుని సహాయం ఉంటేనే ఇటువంటి యుద్ధాలు మనము గెలవగలము. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనంలో, మనము పోరాడినది శరీరాలతో కాదు, కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మ సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత మీరు ఆపద్దినమందు వాటిని ఎదిరించుటకును సమస్తము నెరవేర్చిన వారై నిలువబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి అని. కనుక ఎప్పుడు వాక్యమును ఆధారము చేసుకుని దేవుని సహాయం కోరుతూ మనం జీవిద్దాం. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. స్తోత్రము, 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 స్తోత్రం. మమ్మల్ని మిక్కిలి ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు స్తోత్రములయ్యా, స్తుతులయ్యా, వందనములయ్యా. మమ్మల్ని అందరినీ క్షేమంగా సజీవుల లెక్కలో చేర్చి నీ సన్నిధిని ప్రభువా మమ్మల్ని నిలవబెట్టినందుకై ఈ విధంగానైనా మేము మోకరిల్లు స్తుతించుటకు, ఘనపరచుటకు, ఆరాధించుటకు మాకు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. ఏ పాటి వారమయ్యా, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడు ఏ పాటి వాడయ్యా. అయినప్పటికీ అయినప్పటికీ ప్రభువా, ప్రతి ఉదయం మీరు మమ్మల్ని దర్శిస్తున్నారు. ప్రతి రాత్రి మమ్మల్ని మీరు కాపు కాస్తున్నారు తండ్రి. ఏమని వర్ణించినప్పటికీ ప్రభువా నీకు కృతజ్ఞతలు మేము తీర్చలేమయ్యా. ఇప్పుడున్న భాషలు సరిపోవు తండ్రి. విరిగి నలిగిన హృదయముతో ప్రభువా నీ యొక్క పాదములను కన్నీటితో తడుపుటయ్యా ప్రభువా నరులందరికీ దక్కినటువంటి భాగ్యము. ఇట్టి యొక్క భాగ్యమునకు మమ్మల్ని అర్హులుగా చేశావు ప్రభువా, నీకు వందనాలు తండ్రి. ఈ దినమును చూడలేక, ఈ సమయమును చూడలేక గతించిపోయిన వారెందరో ప్రభువా. అయ్యా, వారి ప్రియులను కోల్పోయి బాధపడుతూ కన్నీరు మున్నీరు అవుతున్న కుటుంబాలు ఎన్నో ప్రభువా. అటువంటి వారిని ఓదార్చండి ప్రభువా. మీ యొక్క ప్రేమతో ప్రభువా ఖాళీ స్థలాన్ని తండ్రి పూరించండి ప్రభువా.
వారి కుటుంబాలన్నింటికీ ప్రభువా శాంతి, సమాధానము, ఆదరణ కలుగును కాక. ఎంతమంది అయితే అనారోగ్యముతో బాధపడుతూ ఉన్నారో ప్రభు, వారికి ఉన్నదంతా ఖర్చు పెట్టుకొని వ్యయపరుచుకొని ఇక మాకు ఏ సహాయము లేదు ప్రభువా, నీవే నాకు దిక్కు అంటూ ప్రభు నిస్సహాయ స్థితిలో ఉన్నారు అయ్యా. అనేక మంది సహాయము వారి వల్ల పొంది కూడా వారిని నిరాకరించిన వారు, కనీసం పట్టించుకోవడానికి కూడా ఎవరు చూడనటువంటి వారు, డాక్టర్లకు సైతం అంతు చిక్కని విచిత్రమైన రోగములతో బాధపడుతున్న వారైనప్పటికీ, అది ఎయిడ్స్, హెచ్ఐవి అయినప్పటికీ, అది క్యాన్సర్ అయినప్పటికీ, కీమోతో వారు ఎంతగానో బాధపడుతున్నప్పటికీ ప్రభువా, మీ నామంలోని శక్తి వారి జీవితాలను బలహీనతలన్నీ పారద్రోలబడును కాక. యెహోవా రాఫా అను శక్తిగల నామమును వారు ప్రభువ ప్రతి ఒక్కరూ రుచి చూచుదురు కాక. మీ సాక్షులుగా వారు జీవించుదురు కాక. మూయబడిన గర్భములు తెరవబడును కాక. మీ సాక్షులుగా మీ కొరకు ఆశీర్వాదకరమైన సంతానమునకు తల్లిదండ్రులు అవుదురు కాక. ప్రభువ, ప్రయాణాల్లో ఉన్న వారికి క్షేమమును దయచేయండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేస్తున్న వారిని బ్లెస్ చేయండి. వారి కుటుంబాల చుట్టూ మీ కంచెని వేయండి. వారి చేతి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. బార్డర్స్లోను ఆర్మీలోను ఉంటున్న వారిని బ్లెస్ చేయండి ప్రభా. వారి కుటుంబాలను దీవించండి తండ్రి. ప్రతి కుటుంబంలో ఆశీర్వదించండి. కుటుంబంలో చిన్న బిడ్డలను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధాప్యంలోని తల్లిదండ్రులను దీవించండి, ఆయురారోగ్యాలు దయచేయండి తండ్రి. యవ్వన బిడ్డలను ఆశీర్వదించండి ప్రభా. తల్లిదండ్రులు తమ యందు సంతోషించినట్లుగా ప్రభువా వారి కెరియర్ను దీవించండి. ఘనమైన వివాహములు జరిగించండి. మంచి జాబ్స్ దయచేయండి ప్రభా. ఎంతోమంది కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారు, ఇంటర్వ్యూస్కి ప్రిపేర్ అవుతున్న వారు ఉన్నారయ్యా. మీ యొక్క జ్ఞానమును, వివేచనను వారికి దయచేయండి తండ్రి. క్రీస్తును బండ మీద వారి గృహములన్నీ కట్టబడును కాక. గృహంలో భార్యాభర్తల మధ్య మనశ్శాంతి లేదు ప్రభువా, సమాధానము లేక అనేకమైనటువంటి మిస్అండర్స్టాండింగ్స్తో వారు డివోర్స్ వరకు వెళ్తున్న వారు ఉన్నారు, ప్రేయర్ రిక్వెస్ట్ చేసిన వారు ఉన్నారయ్యా. సహాయం చేయండి ప్రభా. వారిరువురు ఏక శరీరం అని, ఏక ఆత్మయి మిమ్మల్ని ఘనపరచుటకు వారు జతపరచబడ్డవారని ప్రభువా జ్ఞాపకం చేసుకున్నటకు సహాయం చేయండి. మీ జ్ఞానమును ఇవ్వండి, క్షమించే హృదయాన్ని దయచేయండి, నూతన హృదయమును దయచేయండి ప్రభువా. వారి కుటుంబములు కట్టండి, అనేక మందికి ఆశీర్వాదకరంగా వారిని మార్చండి ప్రభువా. సంఘమును, సంఘ కాపలను, మిషనరీలను, ఎవాంజలిస్టులను దీవించండి అయ్యా, ఆశీర్వదించండి అయ్యా. అనేక చోట్ల సువార్త అడ్డంకులు జరుగుతూ ఉన్నాయి ప్రభా. అటువంటి చోట అనేకమైన కొత్త దారులు తెరవండి ప్రభా. మీకు సువార్త చేయు వారిని అభిషేకించండి. ఏర్పరచబడిన వారిని సైతం మోసపరచుచు సాతాను సంచరించుచుండగా ప్రభువా, మాకు కలిగిన దానిని గట్టిగా పట్టుకునే భాగ్యాన్ని దయచేయండి ప్రభువా.
ఈ యొక్క శరీరమునకు ఆత్మకు జరిగే పోరాటంలో ప్రభా ఎల్లప్పుడూ మేము ఆత్మను గెలిపించుకుంటూ మీ యొక్క వాక్యంలోను ప్రార్థనలోను ముందుకు సాగిపోయే కృపను ప్రతి విశ్వాసికి దయచేయండి ప్రభా. మీతో ఎక్కువగా సమయమును గడుపుటకు, ప్రార్థనలో గడుపుటకు ప్రభా, పరిశుద్ధాత్మని స్వరము వినిపించినప్పుడు లోబడే హృదయాన్ని దయచేయండి తండ్రి. ప్రతి కుటుంబమును పేరు పేరున మీ పాదసన్నిధిలో సమర్పించుకుంటూ సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ ఈ రోజంతటిని బట్టి మరొకసారి మీకు వందనాలు చెల్లిస్తూ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని నిద్రకు వెళుచుండగా మంచి నిద్రను దయచేసి నిద్రలో వారిని దర్శించి కలల ద్వారా దర్శనముల ద్వారాను వారితో మాట్లాడి నీ మెల్లని స్వరము వినిపించమని ప్రతి ఒక్కరి ప్రాణాత్మ శరీరంలో మీ యొక్క పాదముల దగ్గర భద్రపరుస్తూ తండ్రి మంచి నిద్రను దయచేయండి. వేకువనే లేచి మహోన్నతుడా మీ ముఖ దర్శనము చేసుకొని మరొక రోజులోనికి ప్రవేశించు భాగ్యమును దయచేయమని నా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తుని శ్రేష్టమైన నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. God bless you all. Have a peaceful sleep. Good night all.